బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామ వైసీపీ నాయకులు చందు శ్రీనివాసరావు ఇరుముళ్ల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని గంగానమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
స్వామి శరణ అయ్యప్ప శరణ భగవాన్ శరణ దేవన్ శరణ. కళ్ళు ముళ్ళు ఏంది విడయ్యా దేహ బలందా.
కాళ్ళకి మెత్తే ఒక్కడి విడియా నే కొలిచాం నువ్వే దిక్కు తోడుండప్ప ఎంటుండప్ప తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి పాదం ఓం శ్రీ స్వామియే
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప పాదం. అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
బాగుందిలే. వంశీ గారి స్వామి ఇవ్వాల్సింది.
మామూలు కిందకు వచ్చేటట్టు వేసేసి.
స్వామి కొంచెం ఇటు తిరగండి, ఇటు చూడండి, ఇటు చూసేయండి.
చూడండి.
ఆ పువ్వు పై పై పై
ఈ మాల కూడా
ఉండవుగా, సాయంత్రం వేస్తాం. ఆ తలకే వేస్తాం.
అట్టే.
గ్రామంలో గంగానమ్మ తల్లి గుడి కొత్తగా నిర్మించుకుంటాం జరిగింది. గ్రామస్తులు అందరూ కలిసి వంశీ గారిని ఆహ్వానించాము. కొన్ని కారణం వల్ల వంశీ గారు రాలేకపోయారు. రాలేకపోయినందుకు మేము ఎంపీపీ గారితో, ఎంపీటీసీ గారితో, మాజీ గ్రామ వైఎస్ఆర్ గ్రామ పార్టీ అధ్యక్షులు ఆయనతో కలిపి అమ్మవారికి పట్టు వస్త్రాలు, చీర జాకెట్లు, పసుపు కుంకుమ అమ్మవారు ఆయా వంశీ గారి తరఫున అందజేయటం జరిగింది. వంశీ గారు ఆరోగ్యం బాగుండాలనే కోరికతో మేము ఈ కార్యక్రమాన్ని అమ్మవారికి పసుపు కుంకాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. వంశీ గారు ఆరోగ్యం కుదురుపడి మంచి మళ్ళీ ప్రజల్లోకి ఆయన యాక్టివ్గా మళ్ళీ తిరిగి ఆ ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచన ఆయనకి, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయనకి అందజేయాలని చెప్పని, మళ్ళీ ప్రజల్లో మంచి ఆయనకి మెజారిటీతో గెలవాలని చెప్పని అమ్మవారిని ప్రార్థించుకుంటున్నాము. ఈ పార్టీ తరఫున, ఈ గ్రామ పార్టీ ప్రజల తరఫున నేను ఆ అమ్మవారి ఆశీస్సులు వంశీ గారికి ఉండాలని కోరుకుంటున్నాను.